Hello friends, price action Telugu ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. సో ఫ్రెండ్స్, మనకి బ్రాడర్ మార్కెట్ అయితే క్లియర్గా తెలుస్తుంది వీక్గా ఉందని చెప్పేసి. మార్కెట్ ఎలా వెళుతుందంటే ఇలాగ స్లోగా లోవర్ లోస్ క్రియేట్ చేసుకుంటూ కిందకు వెళ్ళిపోతూ ఉంది. బట్ ఇలా కిందకు వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఫ్రెండ్స్, ఇన్వెస్టర్ అనుకోండి ఏం చేయలేరు, ఎందుకంటే ఇన్వెస్ట్ చేసుకోవాలి కాబట్టి లాంగ్ టర్మ్కి ఏదన్నా తగ్గినప్పుడు కొనుక్కోవడం మటుకి. బట్ యాక్టివ్గా ట్రేడ్ చేసే వాళ్ళకి ఏంటంటే కొంత దీన్ని అడ్వాంటేజ్ తీసుకోవచ్చు, ఎందుకంటే మార్కెట్ కిందకు వెళుతున్నప్పుడు షార్ట్ సెల్ అనేది కూడా చేసుకోవచ్చు అనమాట. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మార్కెట్ కిందకి వెళుతుంది కదా, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కిందకి ఇంకా వెళుతుంది అని మనం ఏంటంటే ఎప్పుడు కూడా ఈక్విటీ అంటే షేర్స్ అనేది షార్ట్ అయితే చేయొద్దు. ఓకేనా, ఇది చాలా పెద్ద తప్పు. ఇంట్రాడేలో చేయొచ్చు, ఇంట్రాడేలో ప్రాఫిట్ ఆర్ లాస్ ఏంటంటే మనకి 320 330 కల్లా స్క్వేర్ ఆఫ్ అనేది చేసేసుకోవాలి. బట్ పొజిషనల్గా చేస్తే ఏమవుద్దంటే మనకి పెనాల్టీ అనేది పడుతుంది అనమాట. ఓకే, ఇది చేయొద్దు. మరి ఎలాగ పార్టిసిపేట్ చేయొచ్చు అంటే పుట్ ఆప్షన్ బై చేసుకోవచ్చు, కాల్ ఆప్షన్ సెల్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్యూచర్స్ మనం బై చేసుకోవచ్చు. అండ్ ఆప్షన్ స్ప్రెడ్ అయితే ప్రిఫర్ చేస్తాను అనమాట జనరల్గా. ఒకవేళ మీరు యాక్టివ్గా చేయాలి అనుకుంటే కూడా ఆప్షన్స్ స్ప్రెడ్స్ అనేది బెస్ట్ ఆప్షన్, లేదంటే నేకెడ్గా ఆప్షన్స్ బై చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది చార్ట్ అనేది మనం చూస్తే as per the price action ఏంటంటే మనకి ఇక్కడ డోజీస్ ఫార్మేషన్స్ జరిగినాయి. ఇక్కడ నుంచి మార్కెట్ కిందకి వెళ్తుందా లేదా అనేది కొద్దిగా డౌట్గానే ఉంటుంది, అంతే కదా. ఎందుకంటే డోజీలు జరుగుతాయి, మళ్ళీ అక్కడ నుంచి కూడా పైకి వెళ్ళొచ్చు కదా, అలా కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయి. Priceaction అనేది మనం అబ్జర్వ్ చేస్తే డోజీ ఫార్మేషన్స్, దాని తర్వాత మళ్ళీ డోజీ ఫార్మేషను అండ్ ఇక్కడ నుంచి రిజెక్షన్ జరిగింది. బట్ ఎనీహౌ క్లియర్ కట్ ఏంటంటే మనకి Priceaction అయితే లోవర్ లోస్ అనేది క్రియేట్ చేసుకుంటూ వెళుతూ ఉంది. అయితే ఫ్రెండ్స్, మార్కెట్ అనేది కిందకు వెళుతూ వెళుతూ ఉన్నప్పుడు ఈ పుల్ బ్యాక్ అనేది వస్తుంది కాబట్టి మనకి అది ప్రాబ్లం అవుతుంది. ఈ పుల్ బ్యాక్ చూడండి, పెద్ద పుల్ బ్యాక్ వచ్చింది, పెద్ద పుల్ బ్యాక్ వచ్చింది. ఈ యొక్క టాప్లోగా మనం పట్టుకోగలిగితే మ్యాక్సిమం ఏంటంటే అక్కడి నుంచి కూడా మంచి ప్రాఫిట్స్ అనేది తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ MACD అనేది మనకి కొంతవాటికి చాలా చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇక్కడ ఏం జరిగింది అనేది మనం చూస్తే మ్యాక్డీలో ఇక్కడ నుంచి కూడా సెల్లర్స్ వీక్ అయ్యారని చెప్తుంది. అంటే ఆల్రెడీ సెల్లింగ్లో ఉంది, నో డౌట్. అది మనం అనుకున్నాం కదా పుల్ బ్యాక్ వస్తుంది మార్కెట్ అని చెప్పేసి. సో ఇక్కడ రెడ్ వీక్ అయిపోతుంది, లైట్ రెడ్ కలర్ ఉంది చూసారా, 1 2 3 4 క్యాండిల్ అనమాట. అంటే 4 డేస్ మనకి రెడ్ వీక్ అయింది, అంటే సెల్లర్స్ యొక్క డామినేషన్ తగ్గిపోయింది, ఇంకా ఈ ప్రైస్లో సెల్ చేయకూడదు అని డిసైడ్ అయిపోయారని మనకి MACD అనేది చెప్తుంది. దాని తర్వాత ఇక్కడ 2 క్యాండిల్ గ్రీన్ వచ్చినాయి చూసారా హిస్టోగ్రామ్లో. దాని అర్థం ఏంటంటే బయర్స్ కొంచెం యాక్టివేట్ అయ్యారు, లేకపోతే ఆ రికవరీ అనేది జరుగుతుందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. దాని తర్వాత మనకి 3 క్యాండిల్స్ రావడం అనేది జరిగింది కదా, లైట్ కలర్లో ఉన్నాయి, అవి కూడా ఫాలింగ్ హిస్టోగ్రామ్ అనమాట. అంటే ఏంటంటే ఇక్కడ దాకా ఫస్ట్ బయర్ స్ట్రాంగ్గా ఉన్నారనుకున్నాం కదా, మళ్ళీ వెంటనే మొమెంటం స్లో అయిపోయింది.
సో పైకి మార్కెట్ వెళుతూ ఉంది, మళ్ళీ ఏంటంటే మొమెంటం స్లో అయింది. దాని తర్వాత ఏంటంటే సెల్లర్స్ కంటిన్యూ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనమాట. ఏది ఇలాగా బయర్స్ మొమెంటం అనేది లో అయినప్పుడు ఇంకా అక్కడ నుంచి కూడా సెల్లింగ్ అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. బట్ ఎనీహౌ ఈ కేసులో ఏం జరిగిందంటే మళ్ళీ అక్కడ నుంచి బయర్స్ మళ్ళీ యాక్టివేట్ అయ్యారు. ఓకే, సో ఇవేంటంటే వేవ్స్ లాగా వెళుతుందన్నమాట. అగైన్ మళ్ళీ ఈ క్యాండిల్ మనం అబ్జర్వ్ చేసినట్టయితే మొమెంటం అనేది ఏది అప్ సైడ్ బుల్లిష్ మొమెంటం అనేది స్లో అయింది. దాని తర్వాత క్యాండిల్ మళ్ళీ బుల్లిష్ అనేది మొమెంటం స్టార్ట్ అయింది. బట్ అక్కడ నుంచి కూడా బుల్లిష్ మొమెంటం వీక్ అయ్యి కంప్లీట్గా ఏంటంటే ఇక్కడ ఈ 4 క్యాండిల్ అనేది చూసుకున్నట్టయితే సెల్లర్ స్ట్రాంగ్గా యాక్టివేట్ అయ్యారని చెప్పేసి చెప్తుంది. ఇది సింపుల్గా హిస్టోగ్రామ్ అనమాట. అది ఫ్రెండ్స్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇది ఒక రకంగా డైవర్జెన్సే. చూడండి, ఇప్పుడు స్టాక్ ఇలా పడిపోతూ రిట్రేస్మెంట్ డీప్గా తీసుకుంది, అక్కడ నుంచి మళ్ళీ పడిపోతుంది అని అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ మధ్యలో ఏంటంటే మనకి నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో ఇది ఫస్ట్ మొమెంటం స్లో అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఫస్ట్ టైం ఇది సెకండ్ టైం, ఇది థర్డ్ టైం అనమాట. అంటే 3 టైమ్స్, ఇది సెకండ్ టైం మొమెంటం స్లో అయింది అప్ సైడ్, థర్డ్ టైం కూడా స్లో అయింది అంటే థర్డ్ టైం మనకి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది కిందకి వెళ్ళిపోవడానికి అనమాట. ఓకే, నేను అబ్జర్వ్ చేశాను చాలా చార్ట్స్ అనేది. ఓకే, ఈ కేసు ప్రకారం మనం ఇక్కడ షార్ట్ అయితే ఇనిషియేట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క మొమెంటం ఏదైతే అప్ సైడ్ ఉందో పుల్ బ్యాక్, అది 2 టైమ్స్ ఇక్కడ ఒకసారి ఇక్కడ ఒకసారి స్లో అయింది మొమెంటము, దాని థర్డ్ టైం కూడా అవుతుంది అంటే based on the price action మనం షార్ట్ అయితే ఇనిషియేట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ PriceactiONE కూడా క్లియర్గా అదే చెప్తుంది అనుకోండి, బట్ ప్రైస్ యాక్షన్తో పాటు మనకి ఇండికేటర్ అనేది కూడా ఉందనుకోండి, కొంతవాటికి మనకి సపోర్ట్ చేసే అవకాశం ఉంది. సో ఈ కేసులో ఈ క్యాండిల్లో మనకి షార్ట్ ఇనిషియేట్ చేయమని చెప్పేసి MACD అనేది చెప్తుంది. MACD ఏం చెప్పట్లేదు, వీక్గా ఉన్నామని చెప్పేసి చెప్తుంది. సో ఫ్రెండ్స్ ఇక్కడ మనకి PriceactiONE అనేది మనం అబ్జర్వ్ చేసుకున్నట్టయితే క్లియర్గా ఈ క్యాండిల్ ఏదైతే క్యాండిల్ ఉందో ఇది వచ్చేసరికి బ్యారిష్ ఎంగల్ఫింగ్ క్యాండిల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఓకే, బ్యారిష్ ఎంగల్ఫింగ్ క్యాండిలే కదా, మార్కెట్ గ్యాప్ పోయింది అండ్ ఈ యొక్క క్యాండిల్ని ఎంగల్ఫ్ చేసింది. PriceactiONE మనకి కన్ఫర్మేషన్ ఇస్తుంది బ్యారిష్ ఎంగల్ఫింగ్ అని చెప్పేసి. సో స్టిల్ డౌట్ ఉంటుంది మనకి, ఎందుకంటే ఒక్కొక్కసారి ఈ hammers, candles, bearish engulf, bullish engulfing candle fail అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. మార్కెట్లో ఎవ్రీథింగ్ పాసిబుల్ ఉంది, పాసిబిలిటీ అనేది కనిపిస్తుంది. ఇక్కడ మనకి క్లియర్గా బ్యారిష్ ఎంగల్ఫింగ్ పర్ఫెక్ట్గా కనిపిస్తుంది కాబట్టి దీని కింద మనం షార్ట్ చేసుకోవచ్చు. దీనిపైన ఏంటంటే మనం స్టాప్ లాస్ అనేది పెట్టుకోవచ్చు. అయితే ఫర్దర్గా మనం చెక్ చేసుకోవడానికి మనకి MACD అనేది హెల్ప్ చేస్తుంది. ఓకే, మ్యాక్డీలో కూడా మొమెంటం అనేది అబ్జర్వ్ చేస్తే స్లో అనేది చూపిస్తుంది. ఓకే, మొమెంటం స్లో అయిందని చెప్పేసి చెప్తుంది. PriceactiONE కూడా కన్ఫర్మేషన్ చేస్తుంది కాబట్టి మనం షార్ట్ చేసుకోవచ్చు. అక్కడ నుంచి కూడా అబ్జర్వ్ చేస్తే దగ్గర దగ్గర 6.6% దగ్గర డ్రాప్ అయింది. సో 48 పాయింట్స్ అనేది కిందకి వెళ్ళటం జరిగింది. ఒకవేళ ఎవరైనా పుట్ ఆప్షన్ బై చేసి ఇక్కడ దాకా ఉన్నారనుకుందాం ఊరికే, ఓకే, దగ్గర దగ్గర 24 పాయింట్స్ రావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ లాట్ సైజ్ 1000 అంటే 1000 ఇంటూ 24 అంటే 24,000 ప్రాఫిట్ రావడం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, 1 2 3 4 5 6 7 7 రోజులు పట్టింది అనమాట మన టార్గెట్ రావడానికి. ఏది 24 పాయింట్స్ అనేది at the money option gain చేయడానికి. బట్ ఈలోపు తీటా డికే అనేది మన మీద ఎగనెస్ట్గా, అంటే ఆప్షన్ బయర్కి ఎగనెస్ట్గా పనిచేస్తుంది కాబట్టి దానిలో కొన్ని పాయింట్స్ వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉంది. మనం ఇక్కడ ఏమంటున్నామంటే as per the at the money simple delta is equal 0.5 కదా, దాని ప్రకారం క్యాలిక్యులేట్ చేస్తే 24 పాయింట్స్ అనేది వస్తాయి అనుకుంటున్నాం. బట్ తీటా డికే వల్ల మేబీ ఒక 3-4 పాయింట్స్ తీసేద్దాం. ఓకే, అట్లీస్ట్ ఏంటంటే మనకి 20 పాయింట్స్ అయితే ప్రాఫిట్ అనేది వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది, ఏది ఒక వారం అనేది మనం హోల్డ్ చేస్తే. ఓకే, అయితే చూడండి మనకి MACD అనేది ఫ్రెండ్స్, మనం ఈ ట్రేడ్ అయితే ప్రైస్ యాక్షన్ బాగుంది, MACD అనేది కూడా బాగుంది. ఇక్కడ క్యాండిల్ ఏంటి, సిగ్నిఫికెంట్ బేరిష్ ఎంగల్ఫింగ్ క్యాండిల్, దీనికి కూడా డౌట్ లేదు అందులో. ఓకే, then మనకు కొద్దిగా ఇండికేటర్స్ ఏదైనా కన్ఫర్మేషన్ ఇస్తే కూడా బాగుంటుంది కదా. అప్పుడు మనం చూస్తే ఏం జరిగిందనేది ఇక్కడైతే బుల్లిష్గా ఉంది ఫ్రెండ్స్. ఓకే, ఇది ఏమో బేరిష్గా క్లోజ్ అయింది, MACD ఏంటంటే బుల్లిష్ అనేది చూపిస్తుంది, డైవర్జెన్స్ అనేది ఉంది. ఓకే, ప్రైస్ యాక్షన్ ప్రకారం అయితే మనం ఎంట్రీ తీసుకున్నాం అనుకోండి, దాని దగ్గర నుంచి ఒక 17-18 పాయింట్స్ ఓకే లోకి డ్రా చేస్తే 20 పాయింట్స్ ప్రైస్ యాక్షన్ ప్రకారం రావడం జరిగింది. బట్ MACD అయితే మనకు సపోర్ట్ చేయలేదన్నమాట. ఓకే రైట్, దాని దగ్గర అండ్ చూడండి ఇక్కడ MACD మనకి ఇది టాప్ అనుకున్నాం కదా, బట్ ప్రైస్ మనకు కన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఇది డోజీ ఫార్మేషన్. బట్ ఈ సెకండ్ టైం ఈ క్యాండిల్ కొద్దిగా ఆల్మోస్ట్ ఏంటంటే ఓ రకంగా సేమ్ క్యాండిల్ సైజ్ అనేది ఫార్మేషన్ జరిగింది. ప్రీవియస్గా ఏదైతే క్యాండిల్ ఉందో ట్వీజర్ టాప్ లాగా అనిపిస్తుంది అనమాట. ఆల్మోస్ట్ ఇదంతా కూడా రెసిస్టెన్స్ లాగా ఉంది, ఇదంతా కూడా ఒక రెసిస్టెన్స్ జోన్ అనుకోవచ్చు సింపుల్గా చెప్పాలంటే. ఓకే ఫైన్, రెసిస్టెన్స్ జోన్ లాగా ఉంది. ఈ క్యాండిల్ బుల్లిష్గా ఉంది, ఇక్కడ డోజీ ఫార్మేషన్ జరిగింది, మేబీ ఇక్కడ నుంచి కంటిన్యూ అవడానికి ఆస్కారం ఉంది. బట్ ఇమీడియట్గా 11th December అనేది మళ్ళీ రెడ్ క్యాండిల్ ఫార్మేషన్ అనేది జరిగింది. ఇక్కడ సెల్లింగ్ వచ్చింది, బట్ న్యూట్రల్గా ఉంది, అబ్జార్బ్ చేసుకున్నారు బయర్స్, బయర్స్ అటెంప్ట్ చేశారు, మళ్ళీ సెకండ్ టైం అనేది సెల్లర్స్ అటెంప్ట్ చేశారు. ఇప్పుడు ఒకసారి MACD అసలు ఏం చెప్తుంది అనేది ఒకసారి చూద్దాం. చూడండి ఇక్కడ మొమెంటం స్లో అయింది. ఓకే, మార్కెట్ పుల్ బ్యాక్లో ఉంది, పైకి వెళుతూ వెళుతూ ఉంది, ఇక్కడ మొమెంటం స్లో అయిపోయింది. బట్ సెకండ్ టైం మాత్రం మళ్ళీ మొమెంటం అనేది స్లో అయిపోయింది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ సెకండ్ టైం మనం అటెంప్ట్ చేయకపోవడం మంచిది, ఎందుకంటే ప్రైస్ మనకి డోజీలు ఫార్మేషన్ జరుగుతున్నాయి కాబట్టి. బట్ దాని తర్వాత ఇంకా అక్కడి నుంచి కూడా మొమెంటం అనేది స్లో అవుతూ స్లో అవుతూ ప్రైస్ కన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది.
సో ఇక్కడ మొమెంటం స్లో అయిన క్యాండిల్ ఏదైతే ఉందో ఈ క్యాండిల్లో మనం ఎంట్రీ తీసుకోలేము. బట్ దాని తర్వాత మొమెంటం డౌన్ అవుతూ డౌన్ అవుతూ రెడ్ క్యాండిల్ కూడా ఫార్మేషన్ జరిగింది. అందుకని మ్యాక్డీలో మాత్రం స్ట్రెంత్ లేదు, బుల్లిష్ సైడ్ వెళ్ళటానికి పాసిబిలిటీస్ అయితే లేవు. చూడండి, నేనేమంటున్నానంటే ఇక్కడ బుల్లిష్ ట్రేడ్ అయితే మనం ప్లాన్ చేయం, ఎందుకంటే అప్ సైడ్ ఏదైతే ఉందో మొమెంటము, ప్రీవియస్గా అప్ సైడ్ మొమెంటం ఉంది కదా, అది వీక్ అయిపోతుంది. అందుకని so based on the price action, మనకి ప్రైస్ యాక్షన్ చూస్తున్నాం. ఇక్కడ మనకు కూడా టెంప్ట్ అనిపిస్తుంది, ఇక్కడ మంచి ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లాగా ఉంది. బట్ ఇక్కడ బుల్లిష్ తీసుకోవాలా బేరిష్గా తీసుకోవాలా అన్నదానికి ఫస్ట్ బుల్లిష్ ఈ క్యాండిల్ చూసి తీసుకోలేము, ఎందుకంటే మ్యాక్డీ అనేది మనకి వీక్గా ఉంది, మొమెంటం స్లో అవుతుంది. ఒకవేళ అటెంప్ట్ చేయగలిగితే రెసిస్టెన్స్ దగ్గర ఉన్నాం కాబట్టి ప్రాబబ్లీ ఈ క్యాండిల్ కింద లేదంటే ప్రీవియస్ స్వింగ్లో కింద మనం షార్ట్ అయితే అటెంప్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఏంటంటే మనం స్టాప్ లాస్ అనేది పెట్టుకుంటాం. బట్ ఆ అటెంప్ట్ జరిగిన అంటే షార్ట్ సైడ్ అటెంప్ట్ జరిగిన తర్వాత సిగ్నిఫికెంట్గా కిందకి వెళ్ళటం, దాని తర్వాత నెక్స్ట్ డే మనకు మంచి టార్గెట్ అనేది కూడా రావడం అనేది జరిగింది. ఎందుకంటే మార్కెట్ ఇక్కడ దాకా వెళ్ళింది, 850 నుంచి 34 దాకా వెళ్ళటం జరిగింది. పర్సంటేజ్ అనేది మనం తీసుకున్నట్టయితే ఇక్కడ 23 పాయింట్స్ అనేది వచ్చినాయి. అంటే దగ్గర దగ్గర 12 పాయింట్లు, అట్లీస్ట్ 10 పాయింట్లు అయితే మనకి రావాలి యాజ్ పర్ the options అయితే. ఓకే, లేదు ఫీచర్ అయితే ఫుల్ పాయింట్స్ అనేది రావడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ అనదర్ ఎగ్జాంపుల్ అనేది ఒకసారి చూద్దాం. హిందుస్థాన్ యూనిలీవర్ ఈ యొక్క పర్టికులర్ చార్ట్ కూడా మనకి చూడండి. జస్ట్ మ్యాక్డీ అనేది మనం చూస్తే ఇక్కడ ఏం చెప్తుంది అంటే మొమెంటం వీక్ అయిపోతుందని చెప్పేసి చెప్తుంది. ఇక్కడ మొమెంటం వీక్ అయిపోతుందని చెప్పేసి చెప్తుంది. ఈ రెండు కూడా మనకి షార్ట్ సైడే ఉండమని చెప్పేసి చెప్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ ఇంతకుముందేమో మనం 3 టైమ్స్ పుల్ బ్యాక్ జరిగింది, థర్డ్ అటెంప్ట్లో చేసాం. ఇక్కడ మనకి రాలేదనమాట, 3 టైమ్స్ రాలా. బట్ ఎనీహౌ ప్రైస్తో కంబైన్ చేసుకొని చూద్దాం ప్రైస్ ఏ విధంగా ఉంది అండ్ మొమెంటం ఏమని చెప్తుంది అనేది చూద్దాం. నేను జస్ట్ ఏంటంటే ఇక్కడ ఒక లెవెల్, ఇక్కడ ఒక లెవెల్ అనేది మార్క్ చేశాను. ఈ రెండు రోజులు ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం based on the price action. Okay, ఈ క్యాండిల్ అయితే చూడండి, స్ట్రక్చరల్గా ప్రైస్ యాక్షన్ అనేది మనకు కొద్దిగా ఐడియా ఉందనుకోండి. ఇక్కడ చూడండి, 2540 దగ్గర రెసిస్టెన్స్ ఉంది, స్టాప్ లాస్ హంటింగ్ చేశారు, పైన అయితే క్లోజ్ అవ్వలేదు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే సింపుల్ వేలో చెప్పాలంటే కూడా ఇదంతా కూడా మనకి సెల్లింగ్ ఏరియా, సెల్లర్స్ డామినేట్ చేశారు ఈ ఏరియాలో. ఎప్పుడైతే ప్రైస్ పైకి వెళ్ళిందో పైన నిలబడనివ్వలేదు, ప్రైస్ వెంటనే కిందకు పుష్ చేశారు. ఎవరు పుష్ చేశారంటే సెల్లర్స్ అనమాట. ఇదంతా కూడా వీక్ ఉంది కాబట్టి మనం సెల్లింగ్ జోన్ అనుకుంటాం. బట్ స్టిల్ నెక్స్ట్ మనకేంటంటే తెలియదు, ఎందుకంటే ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే వాళ్ళు కొంత ప్రాఫిట్ బుకింగ్ చేసుకుని నెక్స్ట్ రోజు మళ్ళీ కంటిన్యూ చేస్తారనమాట. ఇలా కూడా నేను చూశాను. ఇక్కడ నుంచి నెక్స్ట్ రోజు నుంచి మళ్ళీ పైకి వెళ్ళి ఆ సిగ్నిఫికెంట్గా ఏదైతే రెసిస్టెన్స్ ఉందో, యాక్చువల్గా ఇది రెసిస్టెన్స్ కదా, ఈ లెవెల్ని బ్రేక్ చేయడానికి కూడా ప్రయత్నించే అవకాశాలు ఉంటాయి. బట్ ఎనీహౌ మనకున్న ఇంపార్టెంట్ లెవెల్ అయితే ఇది. దాని తర్వాత చూడండి, ఇమీడియట్గా నెక్స్ట్ డే సెల్లర్స్ అనేవాళ్ళు యాక్టివేట్ అయ్యారు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే ఇక్కడ సెల్లింగ్ అనేది సిగ్నిఫికెంట్గా ఉంది అని చెప్పేసి చెప్తూ ఉంది. ఓకే, ఈ క్యాండిల్ చూశాక అంటే కన్ఫర్మేషన్ ట్రేడ్ అంటాం మనం. ఓకే, ట్రేడ్ తీసుకోవాలా వద్దా అన్నదానికి MACD అనేది మనం కనుక చూస్తే సేమ్ క్యాండిల్లో మనకేం చెప్తుందంటే MACD momentum అనేది స్లో అయింది అని చెప్పేసి చెప్తుంది. ఒకవేళ based on the price action మనం ఎంట్రీ తీసుకుంటే నెక్స్ట్ డే, ఎందుకంటే ఇది సాలిడ్ క్యాండిల్ కాబట్టి ఈ క్యాండిల్ క్లోజ్ అయిన తర్వాత నెక్స్ట్ డే ఈ క్యాండిల్ ఏదైతే క్లోజింగ్ ప్రైస్ ఉందో దాని దగ్గర మనం ఎంట్రీ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ ఈ క్యాండిల్ చాలా పెద్దగా ఉంది, బట్ ఎనీహౌ స్టాప్ లాస్ పెట్టుకోవాలంటే ఈ క్యాండిల్ మీద మనం ఏంటంటే స్టాప్ లాస్ పెట్టడం అనేది జరుగుతుంది. అగైన్ ఇక్కడ నుంచి కూడా 144 పాయింట్ల దాకా వెళ్ళటం జరిగింది. సో దగ్గర దగ్గర రఫ్గా ఏంటంటే 72 పాయింట్స్ అనేది రావడం జరిగింది. అయితే 1, 2, 3, 4, 5, 6, 6 డేస్ పట్టింది. అంటే రఫ్గా ఒక 1 వీక్ పట్టింది అనుకోండి. 1 వీక్ మనం హోల్డ్ చేస్తే కూడా తీటా డికే అనేది కూడా ఉంటుంది కదా. ఎందుకంటే నేను ఇక్కడ ఈక్విటీ షార్ట్ చేయకూడదు కాబట్టి ఆప్షన్ని బయర్ను ఉద్దేశించి మాట్లాడుతున్నాను. మేబీ ఫ్యూచర్ తీసుకోవచ్చు, ఆప్షన్ స్ప్రెడ్స్ అనేది ఇనిషియేట్ చేసుకోవచ్చు. Okay, whatever it may be. అయితే ఈ 1 వీక్లో మనకి తీటా డికే కూడా ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి మనం దానికి కూడా కొన్ని పాయింట్స్ అనేది తీసేస్తే ఇక్కడ డెల్టా మనం 0.5 అనేది తీసుకున్నట్టయితే 72 పాయింట్లు అనేది మనకు ప్రాఫిట్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ 100 అనుకోండి, లాటు 7200 అయితే ప్రాఫిట్ అయితే రావాలి. అండ్ తీటా డికే అనేది మనం ఒక 10 పాయింట్లు తీసేసామనుకోండి. ఓకే, ఊరికే తీసేస్తున్నాను, ఒక్కొక్కసారి ఐవీ రైజ్ అయితే కూడా 72 కాదు కదా, ఇంకొక 5-6 పాయింట్లు కూడా పెరగవచ్చు అనమాట. బట్ బేసిక్ క్యాలిక్యులేషన్లో నేను వెళ్తున్నాను. ఓకే, ఇక్కడ 10 పాయింట్స్ తీసినా మనకు 62 పాయింట్స్ వస్తాయి. ఇంకా 2 పాయింట్లు తీసేసిన ఒక 60 పాయింట్లు అనేది రావడం జరుగుతుంది. ఏది 1 వీక్ అనేది మనం దాన్ని హోల్డ్ చేస్తే. బట్ ఇమీడియట్గా ఈ షార్ట్ జరిగిన తర్వాత నెక్స్ట్ డేనే మనకి ప్రైస్ డ్రాప్ అయింది, ఆ నెక్స్ట్ డే ఇంకా ప్రైస్ డ్రాప్ అయింది. So it's keep on going అనుకోండి. సో దాని తర్వాత ఫ్రెండ్స్ మనకి ఇక్కడ కూడా మొమెంటం స్లో అయిందని చెప్పేసి చెప్తూ ఉంది MACD అనేది. సో ఇక్కడ నుంచి కూడా ఇక వీడియో అనేది లెంగ్త్ అయిపోతుంది, క్యాలిక్యులేషన్స్ అనేది మనం తీసేద్దాం. ఇక్కడ నుంచి కూడా ఒక 100 పాయింట్ల పైన డ్రాప్ అయ్యి అక్కడ నుంచి మళ్ళీ రివర్స్ అయిందనమాట. సో సింపుల్గా ఏంటంటే MACD అనే దాన్ని కన్నా మనం కొంచెం అంటే ఏదో ఒక దాని మీద మనం ఫోకస్ అనేది పెట్టాలి. ఒకవేళ Price actione అనుకోండి వెల్ అండ్ గుడ్, లేదా ఇండికేటర్స్లో MACD అనేది కూడా ఒక one of the important indicator అని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంది. సో మీ యొక్క ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేయండి. ఒకవేళ మీరు MACD గానే యూజ్ చేస్తూ ఉంటే, లేదా ఏదైనా ఇండికేటర్ బాగుంది అంటే కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇక్కడ మన కామెంట్స్ నేను చదువుతాను, చాలామంది చదువుతూ ఉంటారు, వాళ్ళకు కూడా కొంత హెల్ప్ అవుతుంది అనమాట. అందు గురించి సో హోప్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.